అందరికీ నమస్కారం. ఈరోజు మనం బౌద్ధ ధర్మంలోకి కొంచెం లోతుగా వెళ్దాం.
నమస్కారం.
ముఖ్యంగా అందర్నీ కొంచెం కన్ఫ్యూజ్ చేసే రెండు పెద్ద కాన్సెప్ట్ల గురించి మాట్లాడుకుందాం: కర్మ మరియు పునర్జన్మ.
అవును, ఇవి రెండూ చాలా కీలకమైనవి.
ఈ చర్చ కోసం మన దగ్గర The Metaphysics of Action, Karma and Rebirth అనే మూల గ్రంథంలోని కొన్ని భాగాలున్నాయి. ఇక్కడ అసలు పజిల్ ఏంటంటే, బౌద్ధ ధర్మం ప్రకారం ఒక శాశ్వతమైన ఆత్మ అంటూ ఏదీ లేకపోతే మరి కర్మఫలాలను ఎవరు అనుభవిస్తున్నారు? పునర్జన్మ ఎవరికి జరుగుతోంది? ఈ లాజికల్ గ్యాప్ని ఎలా అర్థం చేసుకోవాలి?
నిజమే, ఇదే అందరికీ వచ్చే మొదటి సందేహం.
అవును. సో ఈ ప్రశ్నల వెనక ఉన్న తర్కాన్ని, ఆ లోతైన అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఇక దీని గురించి విడమర్చి చర్చిద్దాం.
తప్పకుండా.
మనం సాధారణంగా వినేదేంటంటే, బుద్ధుడు అనవసరమైన తాత్విక చర్చలకు దూరంగా ఉండేవారని. అంటే ఈ విశ్వం ఎప్పుడు పుట్టింది, దానికంతముందా లేదా, ఇలాంటివి.
అవును.
కానీ కర్మ, పునర్జన్మ అనేవి కూడా అలాంటి లోతైన తాత్విక విషయాలే కదా. మరి వీటి గురించి ఆయన ఎందుకు అంత వివరంగా మాట్లాడారు?
మంచి ప్రశ్న. ఇందులో ఒక ముఖ్యమైన తేడా ఉంది. నిజానికి ప్రాచీన భారతీయ భాషల్లో ఇప్పుడు మనం వాడుతున్న మెటాఫిజిక్స్ అనే పదానికి సరిగ్గా సరిపోయే పదం లేదు.
ఓ, అలాగా.
బుద్ధుడు పక్కన పెట్టిన ప్రశ్నలు వేరు. ఉదాహరణకు, ఈ ప్రపంచం శాశ్వతమా కాదా, జీవుడు, శరీరం ఒక్కటేనా వేర్వేరా లాంటివి. ఎందుకంటే ఆయన దృష్టిలో అవి దుఃఖాన్ని అంతం చేసే మార్గానికి అడ్డుపడతాయి. అనవసరమైన టైం వేస్ట్ అన్నమాట.
అంటే ఆయన ఒక ప్రాక్టికల్ డాక్టర్లాగా ఆలోచించారన్నమాట. మనకు ఒంట్లో బాగోలేనప్పుడు ఆ రోగానికి మందు కావాలి, కానీ ఆ రోగం పుట్టుపూర్వోత్తరాలు, దాని వెనకున్న ఫిలాసఫీ అంత అవసరం లేదన్నట్టు.
ఖచ్చితంగా, సరిగ్గా అదే పోలిక. ఆయన బోధించింది దుఃఖాన్ని అంతం చేసే ఒక క్రియామార్గం, అంటే ఒక ప్రాక్టికల్ పాత్ ఆఫ్ యాక్షన్. అలాంటప్పుడు ఆ క్రియ లేదా కర్మ వెనుక ఉన్న మెకానిక్స్ను వివరించడం తప్పనిసరి అయింది. అసలు మనం చేసే పనులకు, అంటే కర్మకు నిజంగా ఫలితం ఉంటుందా?
రైట్.
మన సంతోషానికి, బాధకు మన చర్యలే కారణమా? ఈ ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పకపోతే తన మార్గాన్ని వివరించలేరు. అందుకే ఏవి అవసరమో వాటి గురించే మాట్లాడారు, అనవసరమైనవి పక్కన పెట్టారు.
ఓకే, అది అర్థమైంది. కానీ ఇక్కడే అసలు చిక్కుముడి వస్తుంది. బౌద్ధ ధర్మంలో ఆత్మ లేదు లేదా అనాత్మ అనే సిద్ధాంతం ఉంది కదా?
ఉంది. ఒకవేళ శాశ్వతమైన ఆత్మనే లేకపోతే కర్మ ఎవరు చేస్తున్నారు? ఒక జీవితంలో చేసిన కర్మ ఫలితాలు మరో జీవితంలోకి ఎలా వెళ్తున్నాయి? పునర్జన్మ ఎవరికి జరుగుతుంది? ఇది చాలామందికి అంతుపట్టదు.
నిజమే, ఇది చాలా సాధారణమైన అపార్థం.
ఎందుకంటే మనం ఈ సమస్యను తప్పుడు వైపు నుండి పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాం.
తప్పుడు వైపు నుంచా?
అవును. మొదటగా ఒక విషయం స్పష్టం చేయాలి. బుద్ధుడు ఆత్మ లేదు అని ఎప్పుడూ ఖరాఖండిగా చెప్పలేదు.
ఒక్క నిమిషం. అలాగని ఆత్మ ఉంది అని కూడా చెప్పలేదు. ఆత్మ ఉందా లేదా అనే ప్రశ్న ఆయన సమాధానం చెప్పని ప్రశ్నల జాబితాలోకి వెళ్ళిపోయింది.
ఇది చాలామందికి కొత్త విషయం. అంటే ఆయన దాన్ని ఖండించలేదు, అంగీకరించలేదు, కేవలం పక్కన పెట్టారా?
అంతే. చాలామంది ఆత్మ లేదు అనే సిద్ధాంతంతో మొదలుపెట్టి దాని ఆధారంగా కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు అది తర్కానికి అందని గందరగోళంగా అనిపిస్తుంది.
అవును, లాజికల్గా అనిపించదు.
కాని బుద్ధుడి విధానం దీనికి పూర్తి వ్యతిరేకం. ఆయన కర్మ యొక్క వాస్తవికతతో మొదలుపెట్టాడు. ఆ ఫ్రేమ్వర్క్లో నేను ఉన్నాను అని భావించడం లేదా నేను లేను అని భావించడం, ఈ రెండింటినీ కూడా ఒక రకమైన కర్మగా, ఒక మానసిక చర్యగా చూశాడు.
వావ్! ఒక్క నిమిషం ఆగండి. అంటే నేను నాది అని ఫీల్ అవ్వడం కూడా ఒక కర్మ, ఒక యాక్షనా? నేను దీన్ని ఎప్పుడూ ఇలా ఆలోచించలేదు. మన అస్తిత్వ భావనే ఒక చర్య అంటే అది మొత్తం దృక్పథాన్ని మార్చేస్తుంది.
ఇది నేను, ఇది నాది అనే భావించడం ఒక నైపుణ్యమైన చర్య, అంటే స్కిల్ఫుల్ యాక్షన్. ఎప్పుడు కాదు.
ఓకే.
ఉదాహరణకు మన పనులకు మనం బాధ్యత తీసుకోవడానికి, మన కాళ్లమీద మనం నిలబడటానికి ఒక ఆరోగ్యకరమైన నేను అనే భావన అవసరం. అది నైపుణ్యమైన చర్య.
నిజమే.
అదే సమయంలో మనలో కలిగే విధ్వంసకరమైన కోరికలను, కోపాన్ని చూసి ఇది నేను కాదు, ఇది నాది కాదు, ఇది కేవలం ఒక మానసిక స్థితి అని అనుకోవడం కూడా ఒక నైపుణ్యమైన చర్యే. అది మనల్ని ఆ కోరికల నుండి కాపాడుతుంది.
అంటే ఆత్మ ఉంది లేదా ఆత్మ లేదు అనేవి రెండు యూనివర్సల్ ట్రూత్స్ కావు. అవి మన జీవితాన్ని మెరుగ్గా జీవించడానికి అవసరాన్ని బట్టి వాడే రెండు పనిముట్లు, రెండు స్ట్రాటజీస్ అన్నమాట. ఇది పూర్తిగా కొత్త కోణం.
అవును, సంతోషాన్ని సాధించడానికి ఉపయోగించే రెండు టూల్స్. ఎప్పుడు ఏ టూల్ వాడాలో తెలియడమే నైపుణ్యం. ఆ నైపుణ్యం సాధించాక ఇక ఆ పనిముట్లు కూడా అవసరం లేనప్పుడు వాటిని వదిలేయాలి. ఇదే లాజిక్ను ఆయన పునర్జన్మకు కూడా అన్వయించారు. ఆయన ఏది పునర్జన్మిస్తుంది అనే దానిపై అనవసరంగా సమయం వృధా చేయలేదు.
మరి దేనిపై దృష్టి పెట్టారు?
అది ఎలా జరుగుతుంది అనే ప్రాసెస్పైనే పూర్తి దృష్టి పెట్టాడు.
ఆత్మ, అనాత్మ అనేవి పనిముట్లు అనే ఆలోచన బాగుంది. ఈ ఫ్రేమ్వర్క్లోనే మనం పునర్జన్మను చూస్తే ఇక ఏది పునర్జన్మిస్తుంది అనే ప్రశ్న పక్కకు వెళ్ళిపోతుంది.
అవును.
అప్పుడు సహజంగా వచ్చే ప్రశ్న, అసలు ఈ ప్రక్రియ ఎలా పనిచేస్తుంది?
మూలంలో ఒక మంచి పోలిక ఉంది. మరణ సమయంలో మనలో కలిగే ఒక బలమైన కోరిక, అంటే తృష్ణ, ఒక కొత్త జన్మకు, ఒక కొత్త అనుభవ ప్రపంచానికి దారితీస్తుంది.
కోరిక?
అవును. మనం ఆ కోరికను గట్టిగా పట్టుకుని వేలాడితే దాన్ని ఉపాదానం అంటారు. అప్పుడు పునర్జన్మ జరుగుతుంది. ఒక ఇంటి నుండి నిప్పు మరో ఇంటికి వ్యాపించడానికి గాలి ఎలా ఒక వాహకంగా పనిచేస్తుందో, అలాగే మరణ సమయంలో మనం దేన్నైతే బలంగా పట్టుకుంటామో ఆ కోరికే మనల్ని తర్వాతి జీవితానికి తీసుకువెళ్తుంది.
ఆ, నిప్పు పోలిక బాగుంది. అంటే మొదటింట్లో ఉన్న నిప్పు, రెండో ఇంట్లో ఉన్న నిప్పు ఒక్కటే కాదు. వాటికి వేరువేరు రూపాలుంటాయి. కాని ఒకదాని వల్లే మరొకటి పుట్టింది. అలాగే ఒక జీవితంలోని చైతన్యం, మరో జీవితంలోని చైతన్యం ఒకే వ్యక్తి కాకపోయినా ఒకదానికొకటి కారణమంటారా?
సరిగ్గా అదే. ఇదొక కొనసాగింపు ప్రక్రియ. ఈ ప్రక్రియలో నాలుగు ముఖ్యమైన దశలున్నాయి. మొదటిది తృష్ణ.
తృష్ణ అంటే క్రేవింగ్ కదా?
అవును, బలమైన కోరిక. ఇది మన అజ్ఞానం నుండి పుడుతుంది. ఇది స్థూలంగా మూడు రకాలు. ఒకటి, ఇంద్రియ సుఖాల కోసం కోరిక. రెండు, ఒక ప్రత్యేకమైన గుర్తింపుతో ఒక ప్రపంచంలో ఉనికిలో ఉండాలనే కోరిక. దీన్ని భవతృష్ణ అంటారు.
ఓకే, భవతృష్ణ. ఇక మూడోది?
మూడోది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అదే విభవతృష్ణ.
విభవతృష్ణ.
అంటే ఒక గుర్తింపును, ఒక ప్రపంచాన్ని నాశనం చెయ్యాలనే కోరిక. అంటే ఉనికిలో ఉండకూడదు, నన్ను నేను నాశనం చేసుకోవాలి అనే కోరిక.
అది చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే ఉనికిలో ఉండకూడదు అనే బలమైన కోరిక కూడా మళ్లీ పునర్జన్మకు దారితీస్తోందా? అది ఎలా సాధ్యం? అది కదా ఆత్మహత్యలకు దారితీసేది.
అవును. బుద్ధుడి పరిశీలనలో తేలింది అదే. ఎందుకంటే ఆ కోరిక వెనుక కూడా నేను, నా బాధ అనే బలమైన భావన ఉంది. ఆ నేనును నాశనం చెయ్యాలనే చర్య కూడా ఒక శక్తివంతమైన కర్మే.
ఓ!
ఆ చర్య యొక్క శక్తి ఇంకో రూపంలో ఇంకో ప్రపంచంలోకి నెట్టేస్తుంది. కాబట్టి ఉనికిలో ఉండాలనే కోరికైనా, ఉండకూడదనే కోరికైనా రెండూ పునర్జన్మకు కారణమవుతాయి.
ఓకే, మొదటి దశ తృష్ణ. తర్వాతేంటి?
రెండవ దశ ఉపాదానం. అంటే పట్టుకుని వేలాడటం. పుట్టిన కోరికను పదే పదే తల్చుకుంటూ, దాని నుండి మానసికంగా ఆహారం తీసుకుంటూ దానికి బలం చేకూర్చడం.
క్లింగింగ్ అన్నమాట.
అవును. ఇక మూడవ దశ భవం. అంటే అవతరించడం లేదా అవడం. ఆ బలపడిన కోరికకు అనుగుణంగా మనస్సుకు ఒక సంభావ్య ప్రపంచం, అందులో ఒక సంభావ్య గుర్తింపు కనిపిస్తాయి.
అంటే కొన్ని ఆప్షన్స్ లాగానా?
ఒక రకంగా. మన గత కర్మలను బట్టి ఈ ప్రపంచాలు రకరకాలుగా ఉంటాయి. నరకం, జంతులోకం నుండి మొదలుపెట్టి మానవలోకం, దేవలోకాల వరకు, లేదా ఇంకా సూక్ష్మమైన రూప అరూపలోకాల వరకు ఏదైనా కావచ్చు.
అంటే మన గత కర్మల రికార్డును బట్టి మరణ సమయంలో మనకు కొన్ని ఆప్షన్లు కనిపిస్తాయన్నమాట.
ఒక రకంగా అంతే. ఇక చివరిగా నాల్గవ దశ జాతి, అంటే జన్మ. కనిపించిన ఆ సంభావ్య ప్రపంచాలలో ఒకదానిలో మనం ఒక పాత్రను స్వీకరించడం, ఆ ప్రపంచంలోకి ప్రవేశించడమే పునర్జన్మ.
ఓ, అందుకే ధ్యానంలో మనసు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంటే దాన్ని కోపంతో అణచకుండా కేవలం గమనించమంటారు. అది ఒక రకంగా ఈ పునర్జన్మ ప్రక్రియకు మినీ వెర్షన్ లాంటిదేమో?
అద్భుతమైన పోలిక.
ఒక ఆలోచన పుడుతుంది, తృష్ణ. మనం దాన్ని పట్టుకుంటాం, ఉపాదానం. ఆ ఆలోచన ఒక చిన్న ప్రపంచాన్ని సృష్టిస్తుంది, భవం. మనం అందులో లీనమైపోతాం, జాతి.
సరిగ్గా అదే. ధ్యానంలో ఏకాగ్రతను సాధించడమంటే ఈ సూక్ష్మ ప్రక్రియపై పట్టు సాధించడమే. అది మరణ సమయంలో నైపుణ్యం సాధించడానికి ఒక గొప్ప శిక్షణ లాంటిది.
అంతా బాగానే ఉంది, కానీ బుద్ధుడు మీరే స్వయంగా చూసి తెలుసుకోండి అన్నారు కదా. మరి ఈ కర్మ, పునర్జన్మలను మనం ఎలా చూడగలం? ఇది పూర్తిగా నమ్మకంతో ముడిపడిన విషయం కాదా?
అవును.
ఇది గుడ్డి నమ్మకంలా అనిపించడం లేదా అని చాలామంది కనిపిస్తుంది.
నిజమే, ఆయన అలా అన్నారు. కాని అదే సమయంలో తన బోధనలలో కొన్నింటిని మార్గంలో పూర్తిగా ముందుకు వెళ్లే వరకు నిరూపించలేమని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు.
ఓ.
అంటే వాటిని వెంటనే గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు, కాని ఒక పనిచేసే పరికల్పన, ఒక వాకింగ్ హైపోథెసిస్గా స్వీకరించి ప్రయత్నించాలి.
కాని ఇది ఒక సౌకర్యవంతమైన సమాధానంలా అనిపించడం లేదా? నిరూపించలేని ఒక విషయాన్ని పనిచేసే పరికల్పనగా స్వీకరించమంటే అది గుడ్డి నమ్మకానికి చాలా దగ్గరగా ఉన్నట్టే కదా?
దగ్గరగా అనిపించవచ్చు, కాని రెండింటికి చాలా తేడా ఉంది. గుడ్డి నమ్మకం ప్రశ్నలను అడగనివ్వదు, కాని పనిచేసే పరికల్పన అనేది ఒక ప్రయోగంలాంటిది.
ప్రయోగమా?
అవును. ఆయన కాలాములకు బోధించినప్పుడు ఒక అద్భుతమైన పద్ధతి చెప్పారు. ఏ అభిప్రాయాన్నైనా పరీక్షించడానికి ఈ అభిప్రాయాన్ని నమ్మి దాని ప్రకారం జీవిస్తే అది నాలో మంచి, నైపుణ్యమైన ఆలోచనలకు, చర్యలకు దారితీస్తుందా, లేక చెడు, హానికరమైన చర్యలకు దారితీస్తుందా అని పరిశీలించుకోమన్నారు. ఇదే సూత్రం కర్మ, పునర్జన్మలకు వర్తిస్తుంది.
అంటే ఒక సైంటిఫిక్ ప్రయోగంలాగా అన్నమాట. ఈ సిద్ధాంతం నిజమైతే నా జీవితం ఎలా ఉంటుంది అని ఊహించుకుని ఆ ప్రకారం జీవించి ఫలితాలను మనమే చెక్ చేసుకోవడం.
కరెక్ట్.
మన చర్యలలో మరింత జాగ్రత్తగా, బాధ్యతగా ఉంటున్నామా లేక అజాగ్రత్తగా తయారవుతున్నామా అని గమనించుకోవడం.
అవును. మూలంలో ఒక మంచి ప్రయోగం సూచించబడింది. ఒక సంవత్సరం పాటు కర్మ, పునర్జన్మలు నిజం అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నట్లుగా జీవించి చూడాలి. ప్రతి చిన్న మాటకు, ప్రతి చిన్న చర్యకు ఈ జీవితం తర్వాత కూడా పర్యవసానాలు ఉంటాయని భావిస్తూ జీవించాలి. ఆ తర్వాత ఆ నమ్మకం మన ప్రవర్తనను, మన మనశ్శాంతిని, మన సంబంధాలను ఎలా ప్రభావితం చేసిందో సమీక్షించుకోవాలి. ఆ ఫలితం పాజిటివ్గా ఉంటే ఆ పరికల్పనను కొనసాగించవచ్చు.
ఇది చాలా ఆచరణాత్మకమైన విధానం.
ఇక చివరిగా ఒక ప్రశ్న. బుద్ధుడు తన కాలంలోని సంస్కృతి నుండి ఈ కర్మ, పునర్జన్మ భావనలను యథాతథంగా స్వీకరించారా, లేక వాటికేమైనా కొత్త అర్థాన్నిచ్చారా?
ఆయన వాటిని యథాతథంగా స్వీకరించలేదు. కర్మ అనే పదం ఆయన కాలంలో వాడుకలో ఉన్నప్పటికీ దానిపై ఎన్నో వాదోపవాదాలు జరిగేవి.
ఓ, అప్పుడేనా?
అవును, కొందరు కర్మ అనేది నిజం కాదనేవారు. మరికొందరు కర్మకు ఫలితాలు ఉన్నా వాటిని ఏవో దైవిక శక్తులు నిర్ణయిస్తాయని, మన చేతుల్లో ఏమీ లేదనేవారు. పునర్జన్మ విషయంలో కూడా అంతే, ఎన్నో భిన్నాభిప్రాయాలు ఉండేవి.
అంటే ఆయన తన కాలంలోని ఐడియాలను తీసుకుని వాటిలో పనికిరానివి తీసేసి తన అనుభవంతో వాటికొక కొత్త ప్రాక్టికల్ రూపాన్నిచ్చారన్నమాట.
సరిగ్గా అదే. ఆయన ఈ భావనలను గుడ్డిగా స్వీకరించలేదు. తన జ్ఞానోదయం రోజున ఆయన రెండు విషయాలను స్పష్టంగా గమనించారు. ఒకటి, తన గత జన్మలను చూడగలగడం. రెండు, జీవులు వారి ఉద్దేశపూర్వక చర్యలను, అంటే కర్మను బట్టి ఎలా వేర్వేరు లోకాలలో పునర్జన్మిస్తున్నారో చూడగలగడం. కర్మ, పునర్జన్మలను నమ్మని వారు సులభంగా హానికరమైన పనులు చేసి బాధాకరమైన పునర్జన్మలకు దారితీసుకునే ప్రమాదముందని ఆయన గ్రహించారు. అందుకే ఒక నైతికమైన, సంతోషకరమైన జీవితానికి ఇవి ప్రాథమిక అవసరాలని భావించి వీటిని సమ్యక్ దృష్టి లేదా సరైన అభిప్రాయం యొక్క పునాదులుగా బోధించారు.
సరే, ఈరోజు చర్చ నుండి మనం కొన్ని ముఖ్యమైన విషయాలు గ్రహించాం. మొదటిది, కర్మ మరియు పునర్జన్మ అనేవి బుద్ధుడి దృష్టిలో కేవలం నమ్మకాలు కాదు, దుఃఖ నివారణ అనే ప్రాక్టికల్ ప్రాజెక్టులో ఎంతో కీలకమైన అంశాలు.
అవును, ఆచరణాత్మకమైనది.
రెండవది, ఆత్మ ఉందా లేదా అనే తాత్వికమైన ఊబిలో చిక్కుకోకుండా నేను అనే భావనను ఒక సాధనంగా, ఒక పనిముట్టుగా ఎలా వాడుకోవాలో ఆయన మార్గం చూపారు.
ముఖ్యంగా పునర్జన్మ అనేది ఒక శిక్ష కాదు, అదొక ప్రక్రియ, ఒక నైపుణ్యం. సరైన శిక్షణతో మనం ఆ ప్రక్రియపై పట్టు సాధించవచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, ఈ సిద్ధాంతాలను గుడ్డిగా నమ్మమని చెప్పడం లేదు. వాటిని ఒక పనిచేసే పరికల్పనగా తీసుకుని అవి మన చర్యలను మరింత నైపుణ్యంగా, కరుణతో, బాధ్యతతో నింపడానికి సహాయపడతాయో లేదో స్వయంగా పరీక్షించుకోమని ఈ బోధనలు ప్రోత్సహిస్తున్నాయి. ఈ చర్చ ముగిస్తూ శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నను వదిలివెళ్తున్నాం. మన చర్యలకు ఈ జీవితం తరువాత కూడా పర్యవసానాలుంటాయనే ఆలోచనను ఒక్క క్షణం సీరియస్గా తీసుకుంటే, అది ప్రస్తుతం మనం తీసుకునే ప్రతి చిన్న నిర్ణయాన్ని, మన ప్రవర్తనను ఎంత లోతుగా ప్రభావితం చేయగలదో?
మంచి ప్రశ్న.
మనం కేవలం ఈ ఒక్క క్షణం కోసమే జీవిస్తున్నామా, లేక మన చర్యల ప్రభావం కాలంతో పాటు ప్రయాణిస్తుందని భావిస్తున్నామా? ఆలోచించండి.